కొన్నిసార్లు మనం నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఇంతగా స్తుతిస్తున్నానే, నాకే ఏంటి పోరాటాలు, దేవుని స్తుతించని వారు సహితము సంతోషంగా ఉన్నారే, దేవుని స్తుతిస్తే స్థితి మారుతుందని సేవకులందరూ చెప్తూ ఉంటారు కదా, నేను ఎంత స్తుతించినా నా స్థితి మారట్లేదేంటి, నా జీవితం బాగుపడట్లేదేంటి, నాకు జవాబు రావట్లేదేంటి, నా పరిస్థితులేంటి ఎలా ఉన్నాయని దుఃఖపడుతున్నారా, బాధపడుతున్నారా, దిగులు చెందుతున్నారా, కృంగిపోతున్నారా? అయితే మీకు శుభవార్త. రోమా 8:28 వచనం ప్రకారం ఆయన సమస్తం సమకూర్చి మేలు కలుగుటకే జరిగించుచు ఉన్నాడు. నేడు నీవు అనుభవిస్తున్నటువంటి శ్రమ, బాధ, ఇరుకు, ఇబ్బంది, కరువు అవన్నీ కూడా తర్వాత నీ సాక్ష్యాలుగా మార్చబడ్డానికే. మన దేవుడు మనల్ని ఏ రీతిగా బయటికి తీసుకొచ్చాడో తర్వాత చెప్పడానికి అవన్నీ రాబోయే తరానికి సాక్ష్యాలు, రాబోయే కాలానికి అవి గొప్ప సాక్ష్యాలు. మనం రాబోయే కాలంలో గొప్ప సాక్షులుగా నిలబడాలి అంటే ప్రస్తుతం కొంత కొంత అనుభవించవలసి ఉంటుందేమో. శోధింపబడిన మీదట సువర్ణం మరింత ప్రకాశవంతం అవుతుందంట. బైబిల్లోని భక్తుడు అంటాడు, నీవివ్వబోయే ఆ మహిమ ముందు నేను అనుభవించుచున్న ఈ శ్రమలు ఎన్నతగినవి కానే కాదని చెప్పి నా శ్రమలను చులకన చేసి గురి యొద్దకు నేను పరిగెత్తుతున్నాను అని అంటాడు. సో మనం ఈరోజు మన ముందున్నటువంటి ఈ శ్రమలను బట్టి మనం కృంగిపోతూ, బాధపడుతూ, ఏం జరగట్లేదు అని నీరసించిపోతూ దేవుని స్తుతించడం మానేస్తే మన జీవితం అక్కడే ఆగిపోతుంది. ఏంటి నా పరిస్థితి అనే ఆలోచన కూడా రాకుండా ఆయన యందు విశ్వాసం ఉంచి నా దేవుడు నాకు సమస్తం సమకూర్చి మేలు కలుగుటకే జరిగిస్తున్నాడనే మాటను పలకండి. అయ్యో అయ్యో నా జీవితం ఏంటి, నా భవిష్యత్ ఏంటి అనే మాటలు పలకడానికి బదులుగా ఎవరు కనబడితే వారికి మీ శ్రమను, మీ సమస్యను, మీ బాధను, మీ దిగులును, మీ చింతను, మీ భయాన్ని వివరించడానికి బదులుగా వారికి దేవుని గురించి చెప్పండి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీరు దేవునితో సమయం గడపాలనుకుంటున్నప్పుడు కూడా దేవా నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి ఇలాంటి మాటలకు బదులుగా దేవా నువ్వు నాకు సమస్తం సమకూర్చి మేలు కలుగుటకే జరిగించబోతున్నావు, నీకు స్తోత్రాలు. నేను అనుకున్న దానికంటే అత్యధికంగా నువ్వు చేయబోతున్నావు, నీకు స్తోత్రాలు. నేను అడిగే దానికంటే, ఊహించిన దానికంటే, ఆలోచించిన దానికంటే, తలంచిన దానికంటే నువ్వు ఉన్నతముగా జరిగించబోతున్నావు. ఇలాంటి మాటలను మనం పలుకుతూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా కార్యం జరిగిస్తాడు. అంతే తప్ప ఎవరు కనబడితే వారికి, ఎవరు ఖాళీగా ఉంటే వారికి ఫోన్ చేసి, ఎవరు కలిస్తే వాళ్ళకి మన శ్రమలను, సమస్యలను వివరించటం వలన మనం ఏమైనా మేలు పొందుకోగలుగుతామా? ఏమైనా ప్రయోజనకరంగా ఉంటుందా? ప్రసంగి గ్రంథంలో, మలాఖీ గ్రంథంలో ఒక మాట ఉంటుంది చివరి అధ్యాయంలో. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడుతూ ఉంటారో అక్కడ దేవుడు వింటాడంట. ఒకవేళ అది దేవుని గురించి అయిన సంభాషణ అయితే, దేవుని గురించి వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉంటే, దేవుని కార్యాలను వివరిస్తూ ఉన్నట్లయితే దేవుడు వచ్చి అక్కడ ఉండి వాళ్ళ దగ్గర కూర్చొని వింటాడంట. హల్లెలూయా. ఈరోజు మీరిద్దరుగా, ముగ్గురుగా, లేకపోతే ఫోన్ కాల్స్లో మాట్లాడుతున్నప్పుడు ఎటువంటి సంభాషణలు మాట్లాడుతున్నారు, అది దేవుడు వింటూ ఉన్నాడు. ఒకవేళ అది దేవుని మహిమార్థమే అయితే దేవుడు మీ ప్రక్కనే ఉండి ఇంకా చాలా సంతోషిస్తూ ఉంటారు.
అంతేకాని దేవుని సన్నిధిలో ఉన్నప్పుడేమో దేవా నువ్వు చేయగలిగిన సమర్థుడు అని నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, నాకు మేలు కలుగుటకే నువ్వు జరిగించబోతున్నావు, నీకు స్తోత్రాలు, అడిగిన దానికంటే అత్యధికంగా ఇస్తావు, నీకు స్తోత్రాలని చెప్పి మరల వెంటనే ఆమేన్ అన్న తర్వాత నా జీవితం ఏంటో, నా పరిస్థితి ఏంటో అని ఆలోచిస్తూ, లేకపోతే ఎవరికి పడితే వాళ్ళకి, ఎవరితో పడితే వాళ్ళతో ఇలా ఉంది నా జీవితం అని మరలా అవే మాటలు చెప్పడం వల్ల మనం మన ప్రతిఫలాన్ని పోగొట్టుకుంటాం. కాబట్టి అనవసరమైన మాటలను మనం కట్టిపెట్టి దేవుని గురించి మాట్లాడదాం, దేవుని వివరిద్దాం. ఒక భక్తుడు అంటాడు, నలుగురితో ఉన్నప్పుడు దేవుని గురించి, ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో మాట్లాడు అని అంటాడు. ఒక విశ్వాసి అయినటువంటి ఒక సహోదరి చాలా రుచికరంగా చేపల కూర నుండి ఆదివారం రోజున అక్కడ పెట్టి ఆ ఆదివారపు ఆరాధనకి వెళ్ళిపోతుంది. తర్వాత ప్రభుని ఎంతగానో సంతోషంగా సేవించి మధ్యాహ్నం చాలా ఆకలితో ఇంటికి వస్తుంది. తన బిడ్డలందరినీ కూర్చోబెడుతుంది భోజనానికి, వడ్డిస్తానని చెప్తుంది. తర్వాత వడ్డిద్దామని అనుకునే లోపే ఒక పిల్లి వచ్చి ఆ కూరగిన్నెను తన్నుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ కూరగిన్నెను తన్నుకుంటూ వెళ్ళిపోవడం వల్ల ఆ కర్రీ అంతా కూడా మొత్తం కింద కింద పడిపోతుంది. ఎంతో కష్టపడి వండింది, అంత మాత్రమే కాదు చాలా ఆకలితో ఉంది, అలసిపోయిన స్థితిలో ఉంది. కాబట్టి దేవుని పైన సనుగుతుంది, దేవా ఈ పిల్లి నుండి నన్ను కాపాడలేకపోయావా, నా బిడ్డలు ఆకలితో ఉన్నారు, నేను ఆకలితో ఉన్నాను, నీ సన్నిధికే కదా వచ్చింది అని చెప్పి తను మండిపడుతుంది, దేవుని ప్రశ్నిస్తూ ఉంది. తర్వాత ఆ చేప ముక్కలన్నీ ఒక ప్లేట్లో వేసి ఆ కర్రీ అంతటిని మరలా ఆ గిన్నెలో వేద్దామని చూసేసరికి ఆ గిన్నె అడుగు భాగమున ఒక బల్లి చనిపోయి ఉంది. అది చూసిన ఆ స్త్రీ వెంటనే గ్రహిస్తుంది, నా దేవుడు ఈ విషపూరితమైన బల్లి నుండి నన్ను నా బిడ్డలను తప్పించాడు అని ఎంతగానో దేవుని స్తుతిస్తుంది. దేవుడే ఆ పిల్లిని పంపించి ఉంటాడని ఎంతగానో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. ఆ బల్లిని చూడకముందైతే ఆమె ఎంతగానో సనుక్కుంది, విసుక్కుంది. కానీ ఆ బల్లిని చూసిన తర్వాత దేవుని కార్యాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తుంది. మనం కూడా అంతే, మనం వెళ్తున్నప్పుడు మనకు అర్థం కాదు మార్గము, కానీ దాని తర్వాత మనకు అర్థమవుతుంది. అందుకే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆ తెలుసుకున్నాక, అది కనబడ్డాక, అది అర్థమయ్యాక దేవుని స్తుతించడానికంటే ముందుగానే మనం దేవుని స్తుతించవచ్చు కదా. అది ఆ పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు కూడా దేవుని స్తుతిస్తే దేవుడు ఇంకా ఘనమైనది ఇస్తాడు, దేవుని ఇంకా ఘనమైన రీతిలో నడిపిస్తాడు, దేవుడు మార్గాలు ఇంకా ఉన్నతంగా ఉంటాయి, దేవుడు అనేక అద్భుతమైన ద్వారాలను తెరుస్తాడు. కార్యం జరిగాక స్తుతించడం అది ఎవరికైనా సాధ్యమే. కార్యం జరగకముందే ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నప్పుడు, పౌలు శీలలాగా కఠిన పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు సహితము, అర్థం కాని పరిస్థితులు, వేదనలో ఉన్నప్పుడు సహితము, advanced thanksgiving is a weapon. ఈ లోకంలో ఒక అమెజాన్ కానీ ఒక ఫ్లిప్కార్ట్ కానీ ఏదైనా ఒక యాప్లో మనం ఏదైనా బుక్ చేసుకుంటే కొన్నిసార్లు ముందే పే చేయాల్సి వస్తుంది. ఒక కనబడని వ్యక్తి, ఒక కనబడని వస్తువు నిమిత్తం మనం ముందుగానే మన దగ్గర ఉన్న దాన్ని పే చేస్తున్నాం. ఒక కనబడని వ్యక్తిని నమ్మి మనం అంత డబ్బుని ఇస్తున్నాము. ఆ వ్యక్తి తప్పకుండా ఆ డబ్బుకు తగిన ప్రతిఫలాన్ని, ఆ వస్తువుని ఇంటికి తప్పకుండా పంపిస్తాడని ఎంతో ట్రస్ట్ చేస్తాం, ఎంతో నమ్ముతాం. ఒక కనబడని వ్యక్తిని అంతగా నమ్మితే మరి సజీవుడైన దేవుని, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుణ్ణి, నిత్యం నిత్యం మనతో ఉంటున్నటువంటి దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించాలి, ఎంతగా నమ్మాలి, ఎంతగా ముందుగానే దేవునికి thanks giving ఇవ్వాలి. ఒక కనబడని వ్యక్తే ఇస్తాడు అని అంతగా విశ్వసిస్తే నిత్యము మనతోని మనల్ని నడిపించే దేవుడు ఇవ్వడా? నీ స్తుతికి తగిన ప్రతిఫలం ఇవ్వడా? తప్పకుండా ఇస్తాడు. ఆయన పేరిట వచ్చే వారికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే పోగొట్టుకోరు దాని ప్రతిఫలం అంటే, దేవునికి ఇష్టమైంది ఇస్తే దాని ప్రతిఫలం పోగొట్టుకుంటారా? అస్సలు కాదు. కాబట్టి ఈరోజు మీ పరిస్థితి ఏది ఎలా ఉన్నప్పటికీ ఆయన నా దేవుడు సమస్తం సమకూర్చి నాకు మేలు కలుగుటకే జరిగించుతున్నాడు అని ఆయనను స్తుతించాలి విశ్వాసముతో. ఈరోజు మీరు ఎదుర్కొంటున్నటువంటి మీ భారం అంతటిని ఆయన మీద వేసి మనస్ఫూర్తిగా, మనపూర్వకంగా, సంతోషముతో ఆయనను స్తుతించండి. ఆయన ఎలాగైనా సమకూర్చి జరిగిస్తాడు. కథ మొత్తం మార్చగలిగిన సమర్థుడు. ఎలా జరిగిస్తావు ప్రభా అని ప్రశ్నించడానికంటే నువ్వు ఏదైనా చేస్తావు ప్రభా అని చెప్పి ఆయనను స్తుతించడం మేలు. ఎందుకంటే ఆయన మారాను మధురం చేసిన దేవుడు, నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవుడు, సూర్యచంద్రులను ఆపిన దేవుడు, ఎర్ర సముద్రమును చీల్చిన దేవుడు, నక్షత్రములను యుద్ధమునకు దింపే దేవుడు, యోర్దన్ నదిని ప్రవాహమును ఏకరాశిగా నిలిపిన దేవుడు, గ్రహింపశక్యము కాని పరిశోధింపజాలని మహత్కార్యములను చేయువాడైనా. ఒకవేళ మీరు స్తుతిస్తున్నప్పటికీ ఏ గొప్ప కార్యం మీ జీవితంలో పొందుకోకపోతున్నా కూడా ఆయనను స్తుతిస్తూ ఉండండి. ఒకానొక దినాన తప్పకుండా మేలు చేస్తాడు. మనం కొంత డబ్బుని దాచుకుంటున్నప్పుడు వెంటనే దానికి వడ్డీ రాకపోవచ్చు, కానీ మనం దాచే కొలిది దాచే కొలిది దాచే కొలిది ఒకేసారిగా దాని అమౌంట్ వడ్డీ మల్టిప్లై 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 అయ్యి వస్తుంది. సేమ్ అంతే మన జీవితంలో కూడా. మీరు స్తుతించే స్తుతి వ్యర్థంగా పోవట్లేదు. ఆయన సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమంట. ఒకవేళ మీకు ప్రతిఫలం కనబడకపోతున్నప్పటికీ ఆయన యందు విశ్వాసంతో స్తుతించండి. ఆయన వాక్కు సెలవిస్తుంది, ఆయన కొరకు ఎదురు చూసి వారంట ఏ రోజు అవమానం పొందినట్లు చరిత్రలో లేదంట. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఏ రోజు సిగ్గుపడ్డట్టు లేదు. కాబట్టి మన కొద్దిపాటి జ్ఞానముతో దేవుని నిత్యమైన ఉద్దేశమును మనం ఇప్పుడు తెలుసుకోలేకపోవచ్చు, కానీ నిత్యత్వమందు నిశ్చయముగా ఆయన ఉద్దేశమును మనం తెలుసుకొని ప్రభువును స్తుతిస్తాం. ఈరోజు మీ జీవితంలో మీరు శ్రమలు ఎదుర్కొంటున్నారా? బాధలు ఎదుర్కొంటున్నారా? ఎంత స్తుతించినా ప్రతిఫలం పొందుకోలేకపోతున్నారా? హింసల, కరువ, వస్త్రహీనత, ఉపద్రవమా, ఖడ్గముల, పోరాటాల, యుద్ధాల, గొడవల, గందరగోళమా, మోయబడిన ద్వారాల, అంధకారం ఎదురవుతుందా? అంతా ఎటు చూసినా చీకటిగా ఉందా? ఏది చేసినా ఫలించట్లేదా? ఏది చేసినా విఫలమైపోతూ ఓడిపోతున్నారా? అయినా పర్వాలేదు, మీరు చెప్పవలసిన మాట రోమా 8:28, నా దేవా నీవు నాకు సమస్తం సమకూర్చి మేలు కలుగుటకే జరిగించబోతున్నావు, నీకు స్తోత్రాలయ్యా అని ఆయనను స్తుతించడమే మన పని. Every coin has two sides. మనం చేయవలసింది మనం చేస్తే మనం చేయలేనిది దేవుడు చేస్తూ ఉంటారు.
ఇంతవరకు మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి అవిశ్వాసంతో అనేకమైన వ్యర్థమైన మాటలు పలికారేమో, కానీ ఇది మొదలుకొని స్తుతి మాటలను పలకండి. నా దేవుడు సమస్తం జరిగించబోతున్నాడు. మేలు మేలు జరిగిస్తాడు. మేలు చేయటం మానని దేవుడు. ఆయన ఇచ్చిన మాటను తప్పని దేవుడు. ఆయన నోట నుండి వచ్చిన మాట ఆయన జరిగించాలనుకున్న కార్యం జరిగించకుండా వ్యర్థంగా వెనక్కి తిరిగిపోదు. ఆయన చేయవలసిన అనుకూల కార్యం అది జరిగించును, ఆయన సెలవిచ్చిన కార్యం అది జరిగించును అని ఆయన వాక్కుపై విశ్వాసముతో మనం విశ్వాసంతో స్తుతించాలి. He is great, ఆయన గొప్పవాడు. He is powerful, ఆయన బలవంతుడు. He is loving you, ఆయన హృదయపూర్వకంగా మనలను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయన మర్చిపోయే దేవుడు కాదు. కాబట్టి మనం కూడా విశ్వాసంతో ఆయనను స్తుతిద్దాం, గొప్ప కార్యములు ఆయన నుండి పొందుకుందాం. ఒక భక్తుడు అంటాడు, దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు, గొప్ప వాటిని ఆయన నుండి ఎదురు చూడు అని. గొప్పగా ఆయనను స్తుతిద్దాం, గొప్పగా ఆయన నుండి పొందుకుందాం. అట్టి కృపా భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.